అంటే ఏ విధంగా మాట్లాడారు దానికి ఇది ఒక ఉదాహరణ ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు చాలా సార్లు నేను కూడా నాను బయట చాలామంది అభినందించారు ఎక్కడ తగ్గాలో తగ్గడం ఎక్కడ గెలవాలనో గెలవడం నేర్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు దానికి ఈరోజు మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది రాజకీయాల్లో సుదీర్ఘమైన రాజకీయాలను ఉన్నాను మొత్తం కలిసి పదహారో సభ మీ అందరికంటే సీనియర్ మోస్ట్ నేను ఇప్పుడు ఎనిమిది ప్లస్ ఒకటి సారి అంటే పదహారు సభల్లో పదహారో సభ తొమ్మిది సభల్లో ఉన్నాను అంటే అన్ని సభల్లో చూశాను నా జీవితంలో ఎప్పుడూ చూడని సభ మొన్న జరిగిన సభ పదైదవ శా శాసనసభ కానీ ఇప్పుడు నేను కోరుకునేది మీ దగ్గర నుంచి అది ఒక చెడు సభ కింద ఒక కౌరవ సభ కింద మనం భావించాం కానీ అత్యున్నతమైన సభగా పదహారవ శాసనసభని నిర్వహించే బాధ్యత మన ఇక్కడ గౌరవప్రదంగా నిర్వహించాలి అదే సమయంలో ఇక్కడుండే ప్రతిపక్షాన్ని దృష్టిలో పెట్టుకొని కాదు ఇరవై నాలుగు గంటల మనం ప్రజా ప్రజలతో ఉండాలి ప్రజాప్రభుత్వంగా ప్రజలకు జవాబుదారితనంగా ఉండాల్సిందని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా ఈరోజు మనందరికీ అధికారం ఇవ్వడం కాదు అతి ముఖ్యమైన బాధ్యత ఇచ్చారు ఈ రాష్ట్రాన్ని మళ్ళీ ఘాట్న పెట్టమని మనతో మాట్లాడారు మనకు చెప్పారు ఎప్పుడు కూడా నేను ఒకటే భావిస్తాను ప్రజా జీవితాలను మార్చే శక్తి ప్రభుత్వ విధానాలకుంటుంది ఆ ప్రభుత్వ విధానాలకు రూపకల్పన చేసే సభ ఈ చట్ట సభ ఈ విషయం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు మనం చేసే పని ఈరోజు ప్రజల భవిష్యత్తే కాకుండా భావితరాల భవిష్యత్తు కూడా నిర్ణయిస్తుంది ఈరోజు భారతదేశం తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణలు వచ్చాయి ఒక తెలుగు బిడ్డ వివి నరసింహరావు గారు ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టారు ఈరోజు భారతదేశం ముందు చాలా వరకు అభివృద్ధి అయ్యే పరిస్థితి వచ్చింది ఆయన ప్రవేశపెట్టిన ఆర్థిక సంస్కరణను నేను ఆదర్శంగా తీసుకొని ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక పాలసీలు తీసుకొచ్చాం సంస్కరణలు తీసుకొచ్చాం ఐటీ విద్య పాలనా రంగం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ మనం తీసుకొచ్చాం